హలో అందరికీ, ఈరోజు రెసిపీ కాదండి, ఒక గ్రేవీ చూపిస్తాను. ఇది వచ్చేసి క్యాటరింగ్స్లో వాడే white gravy ఉంటుంది కదా, థిక్ పేస్ట్లా ఉంటుంది మనకి, గ్రేవీ ఎక్కువగా ఉంటుంది కర్రీలో. అలా కావాలి అంటే ఏమేమి యాడ్ చేస్తారు అంటే, ఒక కడాయి తీసుకోండి, అందులో జీడిపప్పు, ధనియాలు, అలాగే ఎండు కొబ్బరి, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా వచ్చేసి నువ్వులు కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా నేను 1 కేజీకి సరిపడా చూపిస్తున్నాను. వీటిని డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి, అస్సలు మాడిపోకూడదండి. మాడిపోయిందంటే మనకి టేస్ట్ మారిపోతుంది. జస్ట్ షాలోగా లైట్గానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోనే మనకి దాని తరువాత పుచ్చగింజలను దొరుకుతాయి అన్నమాట, వాటర్ మిలన్ సీడ్స్ అంటారు. ఇవి కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. వీటిని కూడా లైట్గా రోస్ట్ చేసుకుని ఇవి బాగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ రెడీ అయిన తర్వాత మనం కర్రీలో యాడ్ చేసుకోవడమే అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు ఆరిన తర్వాత మిక్సీ బాగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేయాలన్నమాట, గ్రైండ్ చేసిన తర్వాత. ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోతుంది. గ్రేవీ వేసి కర్రీ చేస్తే ఇలా ఉంటుంది.